ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివుడు సృష్టిలోని అంతటికీ మూల కారణం. శివుడు త్రిమూర్తులలో ఒకరు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. ఎక్కడి నుంచైనా, ఎక్కడికైనా, ఏ కాలం నుండైనా, ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు. శివుడు ఎంతవరకు విస్తరించాడో కనుగొనడం అసంభవం. అది విష్ణువు, బ్రహ్మకు కూడా అసంభవమైనటువంటి విషయం. అందుకే ఆయనను పరమశివుడు, బోళా శంకరుడు అంటారు. ఆ ముక్కంటి లేని ప్రదేశాన్ని చూపించగలమా? అసలు ఆ పరమశివుడు కొలువై ఉండని ప్రదేశం ఉంటుందా? ఎందెందు వెతికినా ఆ స్వామివారి లింగకృతులు నేటికి అనేక ప్రాంతాల్లో భారతదేశం అంతటా కూడా బయట పడుతూనే ఉన్నాయి. అత్యంత పురాతన చరిత్ర కలిగినటువంటి భారతదేశంలో నేటికి ఇంకా అనేక ప్రదేశాల్లో ఆ స్వామివారి స్వరూపాలు ఎన్నో బయట పడుతూనే ఉన్నాయి. అలా ఒక 30 ఏళ్ల క్రితం బయటపడినటువంటి ఒక శివలింగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలోని అత్యంత ప్రాచీన మహిమాన్విత శివలింగ క్షేత్రాల్లో ద్రాక్షారామం, పంచారామ క్షేత్రానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారితో పాటు 14 అడుగుల ఎత్తైన ఆత్మలింగం ఇక్కడి ప్రత్యేకతలు. ఈ ఆలయం పంచరామాలలో ఒకటి. ద్రాక్షారామం పట్టణానికి అత్యంత చేరువలో ఉన్న వేగాయమ్మపేట అనే గ్రామంలో ఆ కైలాసనాథుడు భూమిలో వెలిశాడు. 30 సంవత్సరాల క్రితం ఒకసారి పచ్చటి పొలాల్లో ఒక రైతు తన పొలం పనులు చేసుకుంటూ ఉండగా గుణపంతో నేలని తవ్వుతూ ఉండగా ఒక శబ్దం వినిపించిందట. ఇక ఆ శబ్దం ఏమిటి అని చూడగానే అదొక అద్భుతమైన శివలింగం కనిపించింది. స్వామివారి లింగాకృతిని అలానే ఉంచి చుట్టూ తవ్వి ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నది అదే శ్రీ పాతాళ భీమేశ్వర స్వామివారి ఆలయం. శ్రీ స్వామివారి నిరంతరం నీళ్లల్లో ఉండడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.
స్వామివారిని దర్శించుకోవడం భక్తులు కొంచెం భూమి లోపలికి అంటే ఈ మెట్ల మార్గం గుండా కిందికి దిగి ఆ స్వామివారికి అభిషేకాలు చేసుకోవాల్సి ఉంటుంది. భక్తులు నిత్యం పూజారులను చేరుకొని ప్రత్యేక అభిషేకాదులు చేస్తుంటారు. శ్రీ పాతాళ భీమేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి దూర ప్రాంతాల నుంచి ప్రజలు రావడమే కాకుండా ప్రత్యేక పర్వదినాల్లో సైతం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, ద్రాక్షారామంలో వెలసిన శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయ ట్రస్ట్ ఈ ఆలయాన్ని కూడా నిర్వహిస్తూ వస్తోంది. ప్రతి పూటా కూడా ఒక ప్రత్యేక పూజారి ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు అవన్నీ కూడా జరిపిస్తూ ఉంటారు. ఆ గిరిజాపతి భక్తులందరినీ కూడా తన కరుణా కటాక్ష వీక్షణలతో కాపాడుతూ వస్తున్నాడని సమీప గ్రామ ప్రాంత ప్రజల యొక్క విశేషమైన నమ్మకం. శ్రీ పాతాళ భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని మీరు తప్పక దర్శించుకోండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయానికి అత్యంత చేరువలో ఉన్న వేగాయముపేట గ్రామంలో వెలసి ఉన్నటువంటి ఈ స్వామివారిని దర్శించుకుని పునీతులు అవ్వండి. మీరు కూడా తప్పక దర్శించండి. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సర్వోజన సుఖినో భవంతు.